గురువుగారు, తర్వాత వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉందంటారు?
వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉంది అంటే మంచి ఫలితాలు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. గ్రహస్థితులు చాలా బాగున్నాయి. మీరు చేసేటువంటి వ్యాపారాలలో కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఎప్పటి నుంచో ఒకటి కావాలి అనుకునేటువంటి పనులు సమకూర్చుకునేటువంటి విధముగా దానికి మీకు ఇంకొక వ్యక్తి తోడు కావటం కూడా జరుగుతుంది. అయితే గతములో మీరు వద్దు అనుకుని ఉండేటువంటి వాళ్ళను కలుసుకోవాలి, ఎలాగైనా మళ్ళీ ఏదో కొంత మనకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో మళ్ళీ వాళ్ళను పిలిపించుకోవటం లాంటివి జరుగుతాయి. వ్యాపార దృష్ట్యా ముందడుగు వెయ్యాలి అనేటువంటి తపనతో అడుగులు ముందుకు వేయడమే జరుగుతుంది గాక మీ మాటకు విలువ పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి విధముగా మీ నడవడికలు ఉండబోతాయి. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా లాభదాయకముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు, రాజకీయ నాయకులకు అందరికీ అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
గురువుగారు, ఇంకాస్త మంచి ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారాలు, అలాగే ఏ దాన ధర్మాలు చేస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు ఈ వారమంతా ఇంకా మంచి ఫలితాలు మాకు కావాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అంటే ఒకటింపావు కిలో బియ్యము దానము చేస్తే చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.